మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి సూపర్ 10, సూపర్ 10 అండి. సూపర్ 10 సైజు ఉంది, కానీ రంగు మీరు గమనించినట్టయితే లైట్ రంగు, లైట్ రంగు అండి. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ 16,000 జరిగిందండి. మీరు చూస్తే లైట్ రంగు, కొంచెం షేడ్ కూడా ఉంది. డీలక్స్ క్వాలిటీలు 17,000, హెవీ డీలక్స్ ఉంటే 17,500 దాకా జరుగుతున్నాయి. కానీ ఏదైనా క్వాలిటీని బట్టి కాబట్టి మార్కెట్లో అందులో యూనిఫామ్ కూడా లేదండి. మీరు గమనించినట్టయితే యూనిఫామ్ కొద్దిగా చిన్న సైజు రకాలు ఉండే క్వాలిటీలు, కొన్ని పెద్ద రకాలు ఉన్నాయి. 16,000 రూపాయలు అయితే బెస్ట్ క్వాలిటీ జరిగింది.